మనం చూసుకున్న వెంచర్ వచ్చేసి రామవరప్పాడులోనే శరవేగంగా అభివృద్ధి చెందుతున్న రామవరప్పాడు సిటీ దగ్గర ఏడు కిలోమీటర్ రామవరప్పాడు నుంచి ఏడు కిలోమీటర్ డిస్టెన్స్లో గూడవల్లి అనే ఏరియాలో పీవీఆర్ డెవలపర్స్ వారి హండ్రెడ్ ఎకర్స్ గేటెడ్ కమ్యూనిటీ అండి ఇది. మొత్తం సిక్స్టీ ఫీట్ రోడ్ ఇది. సిక్స్టీ ఫార్టీ ఫీట్లతో సిమెంట్ రోడ్తో డెవలప్ చేస్తున్నారు. Hundred acres layout, C R D RERA approved RERA approved housing project ఇది. బ్యాంక్ లోన్ కూడా మనకు వస్తుంది. Per square yard twenty one thousand చెప్తున్నారు. ఇందులో మనం చూసుకున్నట్లయితే నూట అరవై ఏడు గజాల నుంచి నూట ఎనభై మూడు, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, ఏడు వందల గజాల దాకా వస్తుందండి. సిక్స్టీ ఫార్టీ ఫీట్లతో డెవలప్ చేస్తున్నారు. కాంపౌండ్ వాలు, underground drainage, underground electricity, water hand tank, మనకి entrance with arch with సెక్యూరిటీ, children's play area, club house, జిమ్, ఒక థియేటరు, ఓపెన్ థియేటర్ పివిఆర్ లాంటిది, స్విమ్మింగ్ పూలు, ఒక ఫంక్షన్ హాలు, ఇట్లా ట్వంటీ ప్లస్ ఎమ్యూనిటీస్ తోటి బిగ్గెస్ట్ లేఅవుట్గా గూడవల్లి సెంటర్లోనే బిగ్గెస్ట్ గేటెడ్ కమ్యూనిటీ డెవలప్ చేస్తున్నారు. గూడవల్లి సెంటర్ నుంచి ఏడు వందల కి ఏడు వందల మీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది ఈ లేఅవుట్. ఈ వెంచర్ను ఆనుకొని two hundred feet road, ring road ఉన్నది. మనకి సరౌండింగ్ చూసుకున్నట్లయితే నారాయణ, శ్రీ చైతన్య college, D G R engineering college, K K R Gautam surroundings near by ఉంటాయి. మనకి ఎయిర్పోర్ట్ నుంచి ఫోర్ కే ఫోర్ కేఎం డిస్టెన్స్లోనే ఉంటుంది. అలాగే నిడమానూరు రైల్వే స్టేషన్ త్రీ కేఎం డిస్టెన్స్లో ఉంటుంది. దీంట్లో open plots, independent houses, villas construction చేస్తున్నారు. మీరు ఓపెన్ ప్లాట్స్ కోసం సంప్రదించాల్సిన number nine four nine four two three eight four double one. ఇది ఇన్వెస్ట్మెంట్ కోసం మంచి ఆప్షన్ అని చూడవచ్చు. ఎందుకంటే రామవరప్పాడులో ప్రజెంట్ గజం అరవై వేలు ఉన్నది. సో మనకి రామవరప్పాడు నుంచి నియర్ బై వెంచర్ కాబట్టి ఫ్యూచర్లో ఇది మంచిగా డెవలప్ అవుతుంది.